నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి దగ్గర నుండి అప్ టు ఎస్పీ స్థాయి అధికారి వరకు డిఎస్పీలు, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా వారి వారి లోకల్లో ఉన్న స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, లేదా జన సమూహం ఉన్న ప్రాంతాల్లో ఈ పోస్టర్స్ రిలీజ్ చేయడం, వారి దగ్గరికి వెళ్ళి వీటి వీటిపై పూర్తి అవగాహన కల్పించడం. సపోజ్ స్కూల్ ఉన్నప్పుడు లేదా హాస్టల్ ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో స్పెండ్ చేసి వీటి గురించి అవగాహన కల్పించాలనే ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా దీనిపై కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా రా రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా జిల్లా వ్యాప్తంగా కానీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, గాంజా మీద కానీ లేదా ఇతర కార్యక్రమాలపై. అదేవిధంగా సైబర్ క్రైమ్పై పూర్తి అవగాహన కార్యక్రమాలు కూడా ఇంకా పెంపొందిస్తాం. రాబోయే రోజుల్లో ప్రజలందరిలో కూడా అవగాహన జరగాలి. ఈ డ్రగ్స్ మీద ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది, తర్వాత సైబర్ మీద పూర్తి అవగాహన, ఒక ఓటీపీ షేర్ చేయాలంటే ఆలోచించి షేర్ చేసే విధమైన విధంగా వాళ్ళలో అవగాహన రావాలి. ఈ చాలామంది ఎడ్యుకేటెడ్ ఈ మీది పార్సల్ పలానా చోట స్ట్రక్ అయింది, మీ పేరు మీద పార్సల్ వచ్చింది, లేదా మీ పై కేసు రిజిస్టర్ అయింది, సిబిఐ నుండి మాట్లాడుతున్నాము అంటే, సో అలాంటప్పుడు అంత డబ్బు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అట్లీస్ట్ ఒక వ్యక్తితో షేర్ చేసుకుంటే డెఫినెట్గా ఇంకో వ్యక్తితో, ఏదన్నా తెలిసిన వ్యక్తితో షేర్ చేసుకున్నా ఇటువంటి ప్రమాదం ఉండదు. చాలామంది సమాజంలో పెద్ద పెద్ద వారు ఈ విధాన మోసానికి లోనవుతున్నారు.